Anganwadi tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు Icds సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ తోటి అంగన్వాడీ టీచర్లకి షేర్ చేయండి. Thank you. మనం ఈ వీడియోలో మన డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి మొబైల్లో మనకు Apps అప్డేట్ కాకున్నా కానీ, లేదంటే కొన్ని Apps అసలు కనిపించవన్నమాట. సో అలాంటప్పుడు మనము ఒకరి మీద ఆధారపడకుండా మనమే స్వయంగా మనం ఏ విధంగా యాప్స్ని అయితే అప్డేట్ చేసుకోవచ్చు, లేదంటే కనిపించని యాప్స్ను మన మన మొబైల్ మీదకి వచ్చేలాగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూ చూడొచ్చండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. కాకపోతే మనము నేను ఈ చెప్పే ప్రాసెస్లో మీకు నెట్ అయితే బాగుండాలండి. నెట్ బాగున్న చోటు నుంచి మీరు ట్రై చేయాలి. సో మొదటగా మనం ఏంటంటే బాల సంజీవని యాప్ కానీ, పోషన్ ట్రాకర్ యాప్ కానీ, టీహెచ్ఆర్ఎఫ్ఆర్ఎస్ కానీ, యూనిలెర్న్ కానీ, మిల్క్ యాప్ కానీ ఇవన్నీ కూడా అప్డేట్ కాకపోయినా, లేదంటే కొన్ని Apps కనిపించకపోయినా కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పే విధంగా మీరైతే మీ మొబైల్లో నెట్ బాగా ఉంచుకొని, అంటే నెట్ బాగున్న ప్లేస్లోకి వచ్చి మీరు చేసుకోవచ్చండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. Thank you. మొదట మనం ఆఫీస్ మొబైల్ని అయితే ఓపెన్ చేద్దామండి. చూడండి, పోషన్ ట్రాకర్ అని టచ్ చేసినప్పుడు మనకు అప్డేట్ అని చెప్పేసి అడుగుతూ ఉందన్నమాట. ఇవి చాలామంది కొందరికి నెట్ సరిగా లేకుండా పోవడం వలన ఒక్కొక్కసారి అప్డేట్ అయ్యి ఉండదండి. డిపార్ట్మెంట్ వారు అప్డేట్ చేసినప్పుడు మనం కట్ చేసి వెనక్కి రావాలి. వచ్చిన తర్వాత కింద ఉంది కదండి వైఫై అని చెప్పేసి, మనము ఒకవేళ వైఫై తీసుకుంటేనే మనకు తొందరగా యాప్ అయితే అప్డేట్ అవ్వడానికి అవకాశం ఉంది. లేని వాళ్ళు మన సిమ్ము మన ఆఫీస్ సెల్లో ఉన్నటువంటి సిమ్ ద్వారానే చేసుకోవచ్చు. ఒకవేళ వైఫై ఉంటే వైఫై పాస్వర్డ్ కొట్టి కనెక్ట్ చేసుకోవచ్చు. వైఫై లేని వాళ్ళు మామూలు నెట్తో చేసుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడు చూడండి అప్డేట్ అని అడుగుతుంది అనమాట. సో ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేసి ఇక్కడ పైన చివరి ఉన్నట్టు రైట్ సైడ్ కార్నర్లో ఉన్నటువంటి త్రీ డాట్స్ని టచ్ చేయాలి. అక్కడ మేనేజ్డ్ డివైజ్డ్ ఇన్ఫో అని ఉంది కదండి ఫస్ట్ది, దాన్ని మనం టచ్ చేయాలి. దాన్ని టచ్ చేస్తే మనకు చూడండి ఈ విధంగా అయితే వస్తుంది, your network device అని. మళ్ళీ తర్వాత రైట్ మూల రైట్ కార్నర్లో ఉన్నటువంటి త్రీ డాట్స్ని టచ్ చేస్తే మనకు సింక్ పాలసీస్ అనేది ఒకటి వస్తుంది. ఆ సింక్ పాలసీస్ మీద టచ్ చేయాలి మనము. మనకు సింక్డ్ now అని చెప్పేసి అక్కడ కనిపిస్తుంది అనమాట. మనం ఇప్పుడు మళ్ళీ సర్వర్కి సింక్ చేస్తున్నాము. చూడండి, ఒకసారి మళ్ళీ సింక్ పాలసీస్ని టచ్ చేశాను. నెట్ బాగుండాలండి. నెట్ బాగుంటే మనకు వెంటనే అవుతాయి అన్నమాట. సో నెట్ సరిగా లేకపోతే మళ్ళీ కూడా అప్డేట్ అనే అడుగుతుంది. సో నెట్ బాగుండేట్టుగా చూసుకోవాలి. మనము ఒక పదిహేను ఇరవై నిమిషాలు సైల్ సెల్లును పక్కన పెట్టేయాలి. టచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి మళ్ళీ మనము యాప్ని అయితే ఓపెన్ చేయాలి. చూడండి, ఓపెన్ చేసిన తర్వాత మనకు Poshan tracker twenty one point one ఇరవై ఒకటి పాయింట్ ఒకటి వర్షన్ అయితే మనకు రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం ఆఫీస్ మొబైల్ని అయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you. ఈ వీడియోకి దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వగలరు. Thank you very much.